కన్యారాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి లాభస్థానమందు రవిగ్రహం యొక్క సంచారం, అలాగే ఆగస్టు నెల దగ్గర నుండి అనగా జూలై ముప్పై ఒకటి ఆ ప్రాంతం నుండి శుక్రుని యొక్క అనుకూలమైనటువంటి స్థితి, అలాగే గురుబలం ఉండడం, అదే మాదిరిగా ఈ శనేశ్వరుని యొక్క వక్రగతిలో కొద్దిలో కొద్దిగా శుభ ఫలితాలు వస్తూ ఉండడం లాంటి అంశాలు, ఇలా చంద్రుడితో కలుపుకుని దాదాపుగా నాలుగైదు గ్రహాలు యోగించేటువంటి స్థితిగతుల్లో కన్యారాశి వారు ఉన్నారు. ఇందులో శని వక్రగతి కొంత ప్రతికూలమైనటువంటి ఫలితాలను చూపించినప్పటికీ అదేం భయపడాల్సిన పని లేదు కాబట్టి మిగతా గ్రహాల తాలూకు శుభ ఫలితాలతోటి ఈ వారం ఆనందదాయకంగానే వెళ్ళిపోతుంది. ప్రత్యేకించి ప్రతికూలత ఏమీ పెరగలేదు, కానీ శుక్రుని యొక్క అనుకూల స్థితి అనేటువంటిది ఈ రాశి వారికి అదనపు బలంగా మనం చెప్పవచ్చును. రవి శుక్రులు లాభస్థానాల్లో ఉండడం వల్ల ఊహించినటువంటి ఉత్సాహం వస్తుంది. ఆకస్మిక ధన ప్రాప్తికి, లక్ష్మీ యోగానికి, అదృష్టానికి ఇది సంకేతంగా మనం చెప్పుకోవచ్చును. అనగా కన్యారాశి వారు ఏదైనా ఒక ఉన్నత స్థాయిలో ఏదైనా ప్రయత్నాలు చేస్తూ ఉంటే, ఉద్యోగంలో కానీ, వ్యాపార పరంగా కానీ, లేదా ఒక పదవి కోసం కానీ, లేదా మరి ఏ ఇతరత్రా శ్రమించి కష్టపడి పనిచేస్తూ ఉన్నా వారి యొక్క కోరికలన్నీ కూడా చక్కగా నెరవేరేటువంటి పరిస్థితులు ఈ వారంలో కనబడుతూ ఉన్నాయి. అలాగే మంచి శుభశకునాలు కనబడుతూ ఉంటాయి. సంతానం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అలాగే వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదల కనబడుతూ ఉంటుంది. ఆరోగ్య పరిస్థితులు కొంత మెరుగ్గా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగ్గా ఉన్నాయి. ఇక కుటుంబపరమైనటువంటి విషయాలను కనుక పరిశీలన చేస్తే ఇక్కడ జన్మ అంటే జన్మ రాశి యందు కేతువు, సప్తమమందు రాహువు, జన్మరాశ్యాధిపతి బుధుడు వ్యయస్థానంలో ఉండడం, వక్రించినటువంటి శనేశ్వరుని యొక్క స్థితి, ఇది దాంపత్య జీవనంలో మాత్రం కొద్దిపాటి ఇబ్బందులకి అవకాశాన్ని కల్పిస్తుంది. అనగా చిన్నపాటి మాట పట్టింపులు, ఏదైనా ఎక్కడైనా చెప్పుడు మాటలు వినడం ద్వారా వచ్చేటువంటి సమస్యలు, ఇటువంటి వాటి వల్ల ఇబ్బంది వస్తుంది తప్పితే మరే ఇతరత్ర కుటుంబ సమస్యలు కనబడడం లేదు. అలాగే విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు కొంత మిశ్రమంగా ఉన్నాయి. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి కొంత మానసికమైనటువంటి సమస్యలకు అవకాశాన్ని కల్పిస్తుంది. అటు భర్తతోటి కానీ లేదా సంతానానికి సంబంధించినటువంటి కొద్దిపాటి సమస్యలు, సంతానం గురించి ఎవరైనా చెడుగా మాట్లాడుతూ ఉంటే మీరు వినడం, దానివల్ల మీ మనసు నొచ్చుకోవడం, ఇటువంటి పరిస్థితులు ఏమైనా చెదురుమదురు సంఘటనలు మినహాయించి అంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏవి కూడా కన్యారాశి వారిలో కనబడడం లేదు. మొత్తం మీద చూసుకున్నప్పుడు ఈ రాశి వారికి ఈ వారం కొంత మెరుగైనటువంటి ఆర్థిక ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏదైనా ఒక సమస్య ఉంది అంటే అది మానసికంగానే ఉంటుంది, దాని తీవ్రత కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ సమస్యల నుండి బయటపడడానికే దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండండి. ప్రత్యేకించి దత్తక్షేత్ర దర్శనం ఈ వారంలో చేసుకోవడం ద్వారా మీరు తలపెట్టినటువంటి కార్యక్రమం చాలా దిగ్విజయంగా పూర్తి అవుతూ ఉంటుంది. సిద్ధమంగళా స్తోత్రాన్ని వీలుంటే ప్రతిరోజు పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. కన్యారాశి వారు ఈ వారంలో వారికి కలిసి వచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట వర్ణము ఆకుపచ్చ.